ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ అయితే మాత్రం పెట్టండి.
ఈవేళ మా ఇంట్లో బీరకాయ కూర. ఇవి కూరలు తీసుకొచ్చినప్పుడు అన్నిటికన్నా వండుకోవాల్సింది ఇది ఇది అని ప్రతిదీ అనిపిస్తూ ఉంటుంది. బీరకాయలు అయితే మాత్రం మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే లోపల వాటర్ కంటెంట్ లేకపోతే బీరకాయ మనం 3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే వేస్ట్ అండి. తీసుకొచ్చిన రోజునే వండేసుకోవాలి. ఎందుకంటే అవి రుచి చప్పదనం వచ్చేస్తే ప్లస్ తొక్క తీసినా కూడా రాదు. నేను ఈవేళ మినపప్పు కారం పెట్టి అందులోనూ నువ్వు పొడి వేసి వండుతున్నాను. కొంచెం పొట్టు మినపప్పు అయితే నేను వాడతాను. పొట్టు మినపప్పు చాలా ఆరోగ్యం అని చెబుతూ ఉంటారు. అంతే నేను పొట్టు మినపప్పుతోటి ఉల్లికారం పెట్టి కూర అయితే మాత్రం బీరకాయ కూర వండుతున్నానండి. ఈ విధంగా బీరకాయల ముందర పొట్టు తీసేసుకుందాం. చూపించినంత స్పీడ్గా అయితే మాత్రం పని చేయనండి, నేను చాలా స్లోగా చేస్తున్నాను ఇవి చూపించడానికి అంతే. ఉల్లిపాయలు బీరకాయలు ఈ విధంగా పొట్టు తీసేసుకుని తొక్క తీసేసుకుని ఉల్లిపాయలు చిన్న ముక్కలు తరిగేసుకుని మినపప్పు కూడా ఈ విధంగా వేయించేసుకుందాం. మినపప్పు మిరపకాయలు ప్లస్ లైట్గా కొంచెం జీలకర్ర అయితే వేసాను. నెక్స్ట్ ఏంటంటే నువ్వుపప్పు కూడా ఈ విధంగానే దీంట్లోనే వేయించేసుకున్నాను. ఎక్కువసేపు వేయించవలసిన పని లేదు నువ్వుపప్పు అయితేను. వేయించుకొని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఉల్లిపాయ అయితే కూడా నేను వేయించుకున్నానండి. లైట్గా గోల్డిష్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ వేయించాను, ఎక్కువ కాకుండా. నా వంటలన్నీ కూడాను అల్లం ఉండవు, వెల్లుల్లిపాయలు ఉండవు అని చెప్తూ ఉంటాను కదా. మాకు ఇంతకన్నా వంటలు ఏమి ఉండవండి. బ్రాహ్మిన్స్ రెసిపీస్ అయితే ఇలా ఉల్లికారాలు, మినపప్పు కారాలు, మెంతి కారాలు ఇవేగే వండుతాయి. అయితే పప్పులు లేకపోతే ఈ విధంగా నేనైతే మాత్రం ఈవేళ మిక్సీలో ఆడకుండా కొంచెం మనకి ఎక్సర్సైజ్ అనేది ఇంట్లో అయినా ఏదో విధంగా ఉండాలి కాబట్టి ఈ విధంగా కారం అయితే మాత్రం కచ్చాపిచ్చాగా మాత్రం కొట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఉల్లిపాయ వేయించింది కూడా దంచేసుకున్నాను. ఈ లోపల బీరకాయ మగ్గుతూ ఉంటుంది అలాగా. నెక్స్ట్ ఉల్లిపాయ కూడా చూసారా ఏ విధంగా వేయించుకున్నానో, లైట్గా, ఎక్కువ వేయించకూడదు, ఫ్రై చేసినట్టుగా లైట్గా వేయించి కొంచెం ఇలాగా అమ్మ అందస్తా నేను కొంచెం తొక్కుకుని దీంట్లో ఈ విధంగా తొక్కేసుకుంటే స్పీడ్గా అయిపోతుంది. అలాగ తొక్కేసుకుని ఉల్లికారం ముద్ద అయితే మాత్రం తీసేసుకున్నాను. ఇలా ఉల్లికారం వేడి వేడి అన్నంలో మనం ఈ కారం ముద్ద కలుపుకొని ఒక అంత నూనె వేసుకుని తిన్నామంటే కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అది ఇలాంటివి ఇలా చేసుకున్నప్పుడు మాత్రమే దొరికితే, ప్రత్యేకించి మనం ఎలాగ చేసుకోలేం కాబట్టి ఈ ముద్ద అన్నంలో వేసుకు తిన్నా కూడా, నెయ్యి వేసుకు తింటే కూడా చాలా బాగుంటుంది. కూరలు ఏమీ లేనప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. మనం కొంతమంది ఉల్లిపాయ కూర ఇలాగా అంటూ ఉంటారు. ఈ విధంగా ఉల్లిపాయ ముద్ద మనం పచ్చిది చేసుకోవచ్చు, వేయించింది చేసుకోవచ్చు అనమాట. నా కూర అయితే రెడీ అయిపోయిందండి.
ఈ నెయ్యి పోపు దేనికా అనుకుంటున్నారా? పక్కనైతే కొంచెం సాంబార్ అయితే పెట్టుకున్నాను. సాంబార్లో మనం అంటే సాంబార్ పొడి మనం బయట నుంచి తెచ్చుకోకర్లేకుండా ఇంట్లో నేనైతే కొంచెం మినపప్పు, శనగపప్పు, నెక్స్ట్ కందిపప్పు, కొంచెం మిరియాలు, ఇంగువ ఇవన్నీ వేసి అందులో నెయ్యితో వేసి పోపు వేసి మరి మాత్రం కచ్చాపిచ్చాగా ఇవన్నీ దంచేసుకుని వేసి పోపు నెయ్యి వేసి మాత్రం చేసుకున్న సాంబార్ అండి. ఇడ్లీ సాంబార్కి సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే మాత్రం. బయట కొనుక్కున్న సాంబారు టేస్టే అలాగే ఉంటుంది. మనం ఇది బయట నుంచి తెప్పించారన్నా కూడా చక్కగా నమ్మేస్తారు అందరూ, అంత బాగుంటుందండి. ఇందులో ములక్కాడలు అవన్నీ వేయచ్చు, కానీ నేను ములక్కాడలు వేయలేదు. ఓన్లీ బెండకాయలు, ఉల్లిపాయ ప్లస్ ఆనపకాయ మాత్రమే.